ఇంత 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 గొప్ప వ్యవస్థ బయట మార్కెట్లో లేదు ఎన్ని జిల్లాల నుంచి వచ్చిన మనం ఇక్కడికి ఎక్కడెక్కడ పుట్టామో ఎక్కడెవరించి ఏం చేసామో తెలియదు అవన్నీ మనకి ఇప్పుడు అవసరం లేదు ఇక్కడ ఓన్లీ మనకు సక్సెస్ ఒకటే కావాలి ఇప్పుడు ఎస్ఆర్ వన్ ఇయర్లో సక్సెస్ మన ఇంటి పేరుగా మారాలి దానికి ఈరోజే డిసైడ్ చేయండి క్యాంపుకి వచ్చావా క్లాబ్స్ కొట్టావా పోయావా ఫుడ్ బాగా పెట్టారా లేకుంటే బాగా పెట్టలేదా నాకు పెరుగు దాటిపోలేదు నేను లాస్ట్లో పోతే నాకు వడలు అయిపోయినాయి నాకు బజ్జీలు అయిపోయినాయి ఈ అయిపోతే నష్టమే లేదు ఈ తిన్నది ఈరోజు మనకి ఏటలు కోసి పెట్టినా గుర్తుండదు ఒక నాలుగు ఒక ఆరు ఒక సంవత్సరం పోయిన తర్వాత గుర్తుండదా ఇన్కమ్ వస్తుందా రాలేదా ఇందాక చెప్పిన కదా ఆయమ్మ చిన్న పల్లెటూరు పర్పస్ విలేజ్ ఐదు వేలు మూడు వేల రూపాయల శాలరీ కాస్త ఎనిమిది సంవత్సరాలు పనిచేస్తే ఎనిమిది వేలు అయింది కరోనా టైంలో స్కూల్స్ ఆగిపోవటం వల్ల మన ఎస్టీజీ మీటింగ్కి వచ్చి కనెక్ట్ అయ్యి జస్ట్ టూ ఇయర్స్ కరోనా ఆఫ్టర్ కరోనా తర్వాత టూ టూ అండ్ హాఫ్ ఇయర్ గట్టిగా వెస్టీజీని పట్టుకుంటే ఇప్పుడు ఆ మేడం ఇన్కమ్ ఎంత అంటే లక్ష యాభై ఆరు వేల రూపాయలు తీసుకోవడం జరుగుతూ ఉంది థ్యాంక్ యూ సార్ వెస్టీజీ గొప్పది ఎస్ఆర్ ఓకే ఎం ఎంటెక్ చేసినో ఎంబీఏ చేసినాడు బాగా మార్కెట్ ఏవి స్కిల్స్ ఉన్న సక్సెస్ అయినంటే అది పెద్ద గొప్పతనం కాదు ఆ మేడం బైక్ లేదు బైక్ రాదు ఒక స్పినా నోని సప్లిమెంట్స్ గురించి చెప్పలేదా వ్యవస్థలో నిలబడటం వల్ల లక్షా యాభై ఆరు వేలు తీసుకొని రీసెంట్గా మేము ఎక్కడికి వెళ్తుంటే నా కార్లో కూర్చుంది చెప్పా మేడం మీ శాలరీ ఎంతంటే ఆరు వేలు ఎనిమిది వేలు కదా అప్పట్లో లక్షా యాభై ఆరు వేలు వస్తున్నాయి సరిపోతాయి ఇంకా సర్దుకుంటారా మీరంటే డిసెంబర్ కు నాకు మూడు లక్షలు కావాలి సార్ అంటుంది మనిషి నిరంతరం అభివృద్ధి వైపు ప్రయాణించాలా ఎ నాకుంది ఉన్నదాన్ని చూసి మురిసిపోవటానికి లేదు గుర్తుపెట్టుకోండి మీకు కారు ఉంది జాబ్ ఉంది నెలకు ఒక లక్ష వస్తున్నాయి అదే ఫైనల్ కాదు లక్ష ఫైనల్ అనుకుంటే మరి పది పదకొండు లక్షలు వచ్చేవాళ్ళు ఏం చేయాలా నలభై ఆరు లక్షలు వచ్చే మన గురువు గారు సుబ్బయ్ సీట్ సార్ ఏం చేయాలా సిద్ధార్థ్ సింగ్ కోటి పైబడి నెలకు తీసుకున్న సిద్ధార్సింగ్ ఏమో ఏమవ్వాలి ఈ దేశాన్ని సాకేంత ఉన్న రిలయన్స్ వాళ్ళు ఏం చేయాలి పది దుప్పట్లు కప్పుకొని బెడ్షీట్లు కప్పుకొని బండుకోవాలి రిలయన్స్ వాళ్ళు అయితే సూర్యుడు నిద్ర లేక ముందే లేచి పని చేస్తున్నాడు ఏ సార్ రిలయన్స్ వాళ్ళు కూడా పడుకోండి ఉండ ఉండదా పేదరికంలో ఉన్న మనమే మారకపోతే వందల వేల లక్షల కోట్లు ఉన్న వాళ్ళు ఐదు గంటలకు యాభై సంవత్సరాలు ముఖేష్ అంబానీ చరిత్రలో నిద్ర మంచంలో నిద్ర మంచంలో ఎప్పుడు సూర్యుడు చూడలేదంట ఆయన్ని అంటే సూర్యోదయానికి ముందే లేచి పని చేస్తున్నాడు ఏమన్నా డబ్బు వాళ్ళ ముఖేష్ అంబానీ వాళ్ళ నానా ధీరుబాయి అంబానీ ఏమైనా డబ్బులు కట్టుకొని పోయినా పైకి రేపు ఏమేమన్నా కట్టుకొని పోతాడా మరి ఎందుకు పనిచేస్తున్నట్టు మరి మనం ఎందుకు సంతృప్తి చెంది ఉన్నాం ఆయనకు ట్రైనింగ్లు ఇచ్చిను మైండ్ సెట్ మారింది ఆయనకు ఒక డ్రీమ్ కోసం పనిచేస్తున్నాడు మనమేం ఉన్నదాన్ని చూసి మురిసిపోతా ఉన్నావు నాకు జాబ్ ఐ హావ్ ఏ జాబ్ కారు ఓనర్ నేను ఏ కారు ఓనర్ నువ్వు ఇంతకింత ఆల్టో కార్లు మారుతూ షిఫ్ట్ డిజైన్లు కూడా షిఫ్ట్లు కూడా కొనుక్కుని కారు ఓనర్ అంటే అదే నా కారు కియా సెల్టాస్ బయట పెట్టిన ఇరవై లక్షల కారు నాకు అది అది నా దాంట్లో కూర్చున్నప్పుడల్లా నాకు ఒక ఆటోలో కూర్చున్నా ఫీలింగ్ ఉంది చాలా మందికి అబ్బా కియా సెల్టాస్ అంటారు ఏ ఏం సెల్టాస్ రబ్బా ఇది కాదు దీని అమ్మా ఉంది ఇంకా పైన కోటి ముప్పై లక్షలు డిఫెండర్ కార్ తీసుకోబోతున్నాం ల్యాండ్ రోవర్లు జీవితం అంతే నిరంతరం అప్డేట్ అవుతూ ఉండాలి మనం ఎస్ఆర్ సార్ సార్ మాట్లాడలే ఎదగాల మనిషి బండి చక్రం నుంచి అనుబాంబు దాకా ప్రయోగాల ద్వారా సృష్టించు తయారు చేసిన పడుకున్నరా పడుకునరా పరిశోధన జరుగుతున్నాయా లేదా మరి నువ్వు ఇంత జాబ్ కొట్టి ఇంత ఒక ఇల్లు కట్టుకున్నామంటే సక్సెస్ అయిపోయినావా ఇల్లు ఇంకా డెవలప్ అవ్వు బాగా నీకు డబ్బులు ఎక్కువైతే నలుగురికి మంచి చేయి పది మందికి అన్నం పెడితే దేవుడు అండి ఈరోజు జవడా కాదా కొన్ని కోట్ల మందికి అన్నం పెడుతున్న మన గౌతమ్ బాలిని మనం దేవుడిగా గుర్తించచ్చా లేదా ప్రవీణ్ సార్ని దేవుడు అనొచ్చా లేదా థ్యాంక్ యూ థ్యాంక్ యూ నిజంగా నేనైతే పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను వెస్టిజ్ దొరకటం నేను రెండు వేల పదిహేడులో ఈ కంపెనీలో జాయిన్ అయ్యేసరికి నాది పాత ప్లాటినా బైక్ బజాజ్ ప్లాటినా బైక్ మీద ఉండేటోడిని రెండు వేల రూపాయలు ఇల్లు కిరాయి కట్టలేక ఓనర్ ఫోన్ చేస్తే లిఫ్ట్ చేసేటోడి కాదు పొరపాటున కనిపించినప్పుడు ఏమయ్యా ఫోన్ లిఫ్ట్ చేసి అంటాడు ఓనర్కి నాకు ఏం బంధుత్వం ఉంటుంది ఫోన్ చే లిఫ్ట్ చేయడానికి పైసలు ఉంటే లిఫ్ట్ చేస్తాం పైసలు లేకుండా ఫోన్ పక్కన పెడతాం చేస్తే ఎందుకు మాట్లాడి ఈ చిన్న స్థాయి నుంచి ఆ మాటలు పట్ట దగ్గర నుంచి దాన్ని కూడా ఫారెస్ట్గా మలుచుకున్నాం చంద్రబాబు నాయుడు చెప్పిన ఒకసారి కష్టాల్లో కూడా అవకాశాన్ని ఎత్తుక్కోవాలంట ఆ ఓనర్ దగ్గర మాటలు తిట్లు తిన్నప్పుడు ఏమయ్యా రెండు గట్లేవు నువ్వు ఇల్లు ఖాళీ చేయమన్నప్పుడు ఆ కసి దీని మీద చూపించావు వెస్టీజీలో దీని అమ్మ సావో రేవో తేల్చుకోవాలని చెప్పేసి డిసైడ్ చేస్తే సక్సెస్ దొరికింది వెనక మంట లేకపోతే సక్సెస్ రాదు చిన్న జాబో లేదా ఒక పది ఇరవై లక్షలు క్యాషో ఉంటే వాడికి మంట ఉండదు ఎక్కువ మందికి ఇరవై లక్షలు అప్పులతో వచ్చిన నేను వెస్టేజ్ లేకి ట్వంటీ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ రెండు రూపాయలు వడ్డీకి తెచ్చిన నోట్లు ఉన్నాయి నా దగ్గర తెలిసి తెలియక ఒక రెండు మూడు రకాల వ్యాపారాలు చేసినాం ఆ వ్యాపారాల్లో అందరికీ వస్తుంటే మనకు కూడా వస్తాయని అనుకున్నాం అనుభవం ఉండాలి ఎక్కడ కూడా వ్యాపారాలు రావాలంటే బిజినెస్లో అనుభవం లేకపోవడం వల్ల ఒక ఇరవై ఇరవై లక్షలు అప్పులు అయ్యి సైన్ చేసి మీటింగ్కి వచ్చిన తర్వాత వెనక మంట ఉన్నది అది ఆ అప్పులే నా మంట ఆ మంటతో పనిచేస్తే పోయిన సంవత్సరం డిసెంబర్కు నా ఇన్కమ్ ఇయర్లీ కోటి అరవై లక్షలు ఈ ఇయర్ కోటి యాభై లక్షలు చెప్పే సార్ ఇన్కమ్ ఇరవై ఇరవై ఐదు లక్షలు అప్పులు తీర్చేసి ఇరవై లక్షల కారు ఈఎంఐ లేకుండా మొత్తం స్పాట్ క్యాష్ బ్యాట్ కొనుక్కున్న నియర్లీ ఒక కోటి రూపాయల ప్లాట్లు కొనిపెట్టుకున్న త్రూ వెస్టేజ్ ద్వారా ఇదంతా కూడా ఇప్పుడు సాధించింది మా దృష్టిలో చాలా లిటిల్ బిట్ చిన్న సక్సెస్ చేయాల్సింది ఇంకా చాలా ఉంది ఇంకొక వన్ ఆర్ టూ ఇయర్స్ తర్వాత నెక్స్ట్ ఈ డిసెంబర్ లోపు కోటి ముప్పై లక్షల రూపాయల కారు డిఫెండర్ ల్యాండ్ రోవర్ కంపెనీలో కారు తీసుకోవడానికి మైండ్ సెట్ చేసుకొని వర్క్ చేస్తా ఉన్నా మళ్ళీ నెక్స్ట్ బూట్ క్యాంప్ అంటూ పెడితే ఆ కారు తీసుకొని వస్తాం వెస్టీజీ వాళ్ళు చెబితే జర్రా లేట్ కావచ్చు రావటం మాత్రం రాననుకున్నారా రాలేననుకున్నారా రావటం పక్కా కొత్తగా వచ్చిన వాళ్ళకి ఈ మాటలు ఏంటంటే జర్రా ఏదో ఎందుకంటే వాళ్ళు ఇంకా మన పార్టీలో పూర్తిగా గలవలే మన పార్టీలో గలవన వాడికి ఇంకా అట్లే ఉంటుంది మరి జగన్మోహన్ రెడ్డి నూట యాభై సీట్లు వస్తాయన్నప్పుడు తెలుగుదేశం వాళ్ళకి ఎట్లా ఉంటుంది అది ఈ మొఖం వచ్చినప్పుడు చూద్దాం అన్నారు వచ్చినా రాలేదా వాళ్ళ పార్టీ వల్ల కొంతమందికి నమ్మకం ఉంటుంది అట్లా నిండా మాతో కలిస్తే ఈ మాటల మీద పాజిటివ్ వస్తుంది మా లీడర్లు అడగండి వస్తుందా రాదా కారు అని కారు కాదు విమానం వస్తుందనే వస్తుందంటారు అంటారు అంతేవాళ్ళు పాజిటివ్ మైండ్ నిండుంది మీకు ఏం చెప్పినా నెగిటివ్ కనపడుతుంది ఎందుకంటే మీ పాత్ర ప్రతిపక్షంలో ఉండరు ఇప్పుడు దయచేసి బూట్ క్యాంప్ అయిపోయేసరికి అధికారంలో కలవాలా అధికార పార్టీ కండగా కప్పించుకోవాలి ఎందుకంటే అధికార పార్టీలు ఉంటే టికెట్లు వస్తాయి కార్పొరేషన్ పదవులన్నీ వస్తాయి పదవులు టికెట్లు రాకుంటే పోలీస్ స్టేషన్ దగ్గర పనులన్నీ అవుతాయి నో డౌట్ ఎట్ ఆల్